Welcome to B six News. తెలంగాణ సంపద ప్రతి కుటుంబానికి చెందాలనేది ప్రభుత్వ లక్ష్యమని ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య అన్నారు. మంగళవారం నాడు రాజంపేట మండలం చల్లురు గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద జరిగిన ప్రజాపాలన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రజల వద్ద నుండి ప్రజాపాలన దరఖాస్తులను అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ సంపద ప్రతి కుటుంబానికి చెందాలనేది ప్రభుత్వ లక్ష్యమని, ఆ దిశగా ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ఐదు గ్యారంటీల పథకాలకు సంబంధించి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతున్నదని, గత నెల ఇరవై ఎనిమిది నుండి ఈ కార్యక్రమం ప్రారంభమైందని, ఈ నెల ఆరవ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని, మీరు ఏ పథకానికి అర్హులవుతారో పరిశీలించి ఆ పథకాన్ని అందించడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వం ఏర్పడిన రెండు రోజుల్లోనే రెండు గ్యారంటీ పథకాలను అమలు చేయడం జరిగిందని, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, అలాగే వైద్య ఖర్చులకు ఐదు లక్షలు సరిపోవని ఆరోగ్యశ్రీ కింద పది లక్షలు పెంచడం జరిగిందని తెలిపారు. ప్రభుత్వం నుండి పథకాలకు అందించే బాధ్యత నాదని, వంద రోజుల్లో గ్యారంటీలను అమలు చేయడానికి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందని, అట్టడుగు వర్గాల వారిని అభివృద్ధిలోకి తీసుకురావడం జరుగుతుందని అన్నారు. ఆరు గ్యారంటీలు ప్రతి కుటుంబానికి చెందేలా చూస్తామని, ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూర్చడమే లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గోపగాని బాలమణి, జెడ్పీటీసీ చామకూర గోపాల్, సర్పంచ్ వంచారి వీరారెడ్డి, ఉప సర్పంచ్ బింగి శ్రీనివాస్, అధికారులు జెడ్పీసీఈఓ కృష్ణారెడ్డి, మండల స్పెషల్ ఆఫీసర్ పద్మావతి, ఎంఆర్ఓ దామోదర్ తదితరులు పాల్గొన్నారు.
శంకరస్తమే మహాదేవతాయ ఆత్మాయ వస్తార్థ సర్వాత్మాయ వస్తార్థ సర్వభూతాభ్యునగంతాయ నేత్రజాతి పుణ్యవజ్జ సువర్ణ నేత్ర శివం శంకరం దేవం మహాదేవతం పరిపూర్ణం భవం దేవతాం కృతం దేవత సదాయ నమగంతాయ నమస్తే.
సభ్యులు గారికి మరియు ఎంపీపీ గారికి.
గ్రామ పంచాయతీ సిబ్బంది, ముఖ్యంగా గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తల్లి సోనియమ్మ ఏదైతే మాట ఇచ్చిందో ఆరు గ్యారంటీలు మీకు ఎలక్షన్ల ముందు మాట ఇచ్చినాం. ఆ మాట నిలబెట్టుకోవడం కోసం ఈ గ్రామానికి సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు కానీ గ్రామ అభివృద్ధి విషయంలో ఈ మండపం అడిగారు. దాన్ని కూడా ఇంచుమించు ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షల వరకు కూడా నేను పెట్టడం జరిగింది. అవసరమైతే దానికి ఇంకా పది లక్షలు కూడా నా సొంత నిధుల నుంచి, ప్రభుత్వ నిధులు కాదు, నా బీర్లా ఫౌండేషన్ నుంచి పెడతా అని చెప్పి మాట ఇస్తూ, ఎందుకంటే ఇప్పుడే ఆ స్వా
ఇప్పుడు ఒకటి వినతి.
ఇంపార్టెంట్ రసీదు తీసుకో, నీకు ఏది కావాలి ఇచ్చినట్టుగా మళ్ళీ రసీదు ఇస్తారు వాళ్ళు. ఆ రసీదు దగ్గర పెట్టుకో, మళ్ళీ నీకు ప్రభుత్వం ఎప్పుడు పిలిచి నీకు ఆ పెన్షన్ కానీ ఇల్లు కానీ నీకు కానీ ఏది కావాలో అది ఇస్తుంది. ఓకే, ఒక కౌంటర్నే ఫలాలు అందాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి ఈ స్కీమ్ కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. పెద్దలు చాలా విషయాలు మాట్లాడారు. ఈ ఒక్కరోజే కాదు, ఆరు తారీఖు వరకు కూడా ఎవరైనా అత్యవసర పని మీద హైదరాబాద్ పోయినా లేకపోతే ఇంకెక్కడైనా పోయినా వాళ్ళది ఆరు తారీఖు దాకా తీసుకునే కార్యక్రమం ఉంది కాబట్టి ఎవరు కూడా ఈ ఒక్క రోజు అని చెప్పి ఐరి బైరి కావాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరి నుంచి ఏదైతే ఇప్పుడున్నటువంటి ఐదు గ్యారంటీ స్కీములను ప్రతి స్కీమ్ను మీకు వర్తించే విధంగా మీకు అక్కడ హెల్ప్ డెస్క్ల వల్ల సహాయం చేయడానికి కూడా వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ సహకారంతో నింపనేలు వాళ్ళు కూడా నింపాలని చెప్పి ఇలా మన రాష్ట్ర ప్రభుత్వం, మన ప్రభుత్వం, మనం కోరి తెచ్చుకున్న ప్రభుత్వం. గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఏ గ్రామం పైన ఒక్క ఇల్లు లేదు, ఒక్క రేషన్ కార్డు లేదు, కొత్త పెన్షన్ లేదు. అదే మాదిరిగా మనం ఎలక్షన్లప్పుడు ఏదైతే మాట ఇచ్చినామో ఐదు వందలకే గ్యాసు, అర్హత గలందరికీ ఇరవై ఐదు వందల రూపాయలు, రైతులకు రైతు భరోసా, ఏదైతే భూమి లేని రైతులుంటే కూడా ఎన్ఆర్ఈజిఎస్ జాతీయ ఉపాధి హామీ పథకానికి ఒక్కరోజు పోయినా మీకు జాబ్ కార్డు ఉంటుంది కాబట్టి భూమి లేని నిరుపేదలకు జాబ్ కార్డు వేస్తే సంవత్సరానికి వాళ్ళకు కూడా పన్నెండు వేల రూపాయలు. భూమున్న రైతులైతే వాళ్ళ పట్టాదారు పాస్బుక్ నెంబరు, వాళ్ళ సర్వే నెంబరు కూడా వేస్తే వాళ్లకు రైతు భరోసా కింద. అదే మాదిరిగా ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్ లేని వారు కూడా కొత్త పెన్షన్ వాళ్ళే దరఖాస్తు చేసుకోవాలి. పెన్షన్ ఉన్నోళ్ళు అయ్యో మాకు మళ్ళీ పెన్షన్ అప్లై అనే సమస్య లేదు కాబట్టి అందులో ఉన్నటువంటి ఐదారు రకాల పెన్షన్లు కూడా మీకు ప్రతి లబ్ధిదారునికి నేరుగా మీకు చెందే విధంగా ఈ ప్రజాపాలన కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకొని మన రాష్ట్రం మీ సహాయ సహకారాలతోటి అధికారం వచ్చింది. గతంలో ఏ స్కీమ్ అందాలన్నా ఈ గ్రామంలో ఒక సంఘటన చూసిన, మా మిత్రుడు వెంకటేష్ ఉండే, ఆయనకు ఇల్లు కింద శాంక్షన్ చేసి పత్రం ఇచ్చిన తర్వాత నువ్వు మా పార్టీ కండు వేసుకుంటూనే పత్రం ఇస్తామన్నారు. కానీ ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, మీ చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం కాబట్టి పార్టీలకు అతీతంగా చల్లూరులో ప్రతి అట్టడుగు వర్గానికి ఫలం అందాలనే ఉద్దేశంతో ఇలా మన ఇంటి ముందుకే మన గ్రామంలో గ్రామ సభ ద్వారా ఎంపిక చేస్తున్నాం కాబట్టి దీనికి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఎలిజిబుల్ అవుతాడు కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తూ ఈ గ్రామానికి ఎంతో మంచి పేరు ఉంది. పార్టీలకు అతీతంగా కూడా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్న దశలో మా వంతు ఉడతా భక్తి సహాయం కూడా సహాయం చేయడం జరిగింది. మున్ముందు కూడా ఈ గ్రామాన్ని నేను దత్తత తీసుకొని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తానని చెప్పి మాట ఇస్తున్నా. ఏదైతే పెద్దలు రెండు మూడు అంశాలు చెప్పారు, దీనికి సంబంధించిన రోడ్ కానీ మొన్ననే డబుల్ రోడ్ కోసం కూడా మన మన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. ఇప్పటికే ఈ ప్రాంతంలో మూడు నాలుగు రోడ్లు కూడా శాంక్షన్ చేసినాం కాబట్టి ఇలా స్పెషల్గా ఈ చల్లూరు గ్రామానికి కూడా రోడ్డు మంజూరు చేయిస్తా అని చెప్పి మాట ఇస్తూ రేవంత్ రెడ్డి గారు ఒక చక్కటి అవకాశం ఇచ్చిండు. ప్రతి ఒక్కరికి ఇల్లు కావాలి, రేషన్ కార్డు కావాలి, పెన్షన్ కావాలి, ఐదు వందలకే గ్యాస్ కావాలి, ఇలా రైతులకు భరోసా కావాలనే ఉద్దేశంతో మీ ప్రజాపాలన కాబట్టి దీన్ని సద్వినియోగం చేసి దిగ్విజయం చేయాల్సిందిగా ఇంత పెద్ద ఎత్తున ఒక పండుగ వాతావరణం నిజంగా ఇక్కడ పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుగుతున్నట్టుంది కాబట్టి దీని అంతటికీ మన రాష్ట్రం అభివృద్ధి దినాదినాభివృద్ధిగా చెందాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. దీన్ని కూడా మా మీడియా మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులు కూడా మంచిగా దీన్ని రోజు పత్రికలకు ఎక్కించి ఎవరైనా బయట దేశంలో పోయినా వాళ్ళు కూడా నెక్స్ట్ వచ్చి దరఖాస్తు చేసుకునే విధంగా, లేకపోతే వాళ్ళ బంధువులు ఎవరంటే కూడా వాళ్ళు రాలేని పరిస్థితుల్లో వాళ్ళకి ఇల్లు కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా వాళ్ళకు కూడా మన బంధువులు మనల్ని కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకొని రాజాపేట మండలంలో చల్లూరు అంటే ఇంకా ఆదర్శ గ్రామంగా ఇక్కడ యువతకు మాత్రం పెద్ద ఎత్తున గ్రామ అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు కాబట్టి ఈ గ్రామ అభివృద్ధిలో నా వంతు ఖచ్చితంగా కృషి ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలు కావాలో అది కూడా ఒకే దరఖాస్తులో ఈ ఐదు స్కీమ్లను తీసుకుంటున్నారంటే మనం ఎంత ప్రజల పాలన ఈ ప్రజల కోసం చేస్తుందో మీరు అర్థం చేసుకోవాలి కాబట్టి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని దిగ్విజయం చేయాలి. ఏ ఒక్క బెనిఫిషియరీ కూడా వదిలిపెట్టొద్దు, ప్రతి కుటుంబానికి లబ్ధి అయ్యే విధంగా చేయాలని మీ అందరికీ మరొక్కసారి నా నమస్సుమాంజలు వేస్తున్నా. Thank you.